రేపు తెలంగాణ బంద్ ఉంది. సో ఎవరు కూడా ఆఫీస్లకు కానీ వెళ్ళకండి, ఎందుకంటే తెలంగాణ బంద్ కాబట్టి. అన్ని న్యూస్లలో చూస్తున్నాం మనం తెలంగాణ బంద్. సో మ్యాక్సిమం తెలంగాణ బందే ఉంటుంది. స్కూళ్ళకు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మీరు అనవసరంగా వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎట్లా బంద్ ఉంటుంది. మళ్ళీ స్కూల్ వాళ్ళు రండి రండి అని చెప్తారు కానీ వెళ్ళకండి, because holiday ఎట్లయినా బంద్, ఖచ్చితంగా స్టాప్ బంద్ చేస్తారు. ఎందుకంటే ఆ అధికార పార్టీ కూడా మద్దతు ఇచ్చింది దీనికోసం. సో రేపు ఖచ్చితంగా తెలంగాణ బంద్ ఉంటుంది. కానీ ఇదేందో అధికార పార్టీ మద్దతు ఇవ్వడం ఏంటో ఏమో. ఎవరైనా ఇంతకు ఎవడు ఇవ్వాల్సింది రిజర్వేషన్స్? ఇస్తలేడని బీజేపీ వాడు చేస్తున్నాడు, కాంగ్రెస్ వాడు ఇస్తలేడని బీజేపీ వాడు చేస్తుండు, బీజేపీ వాడు ఇస్తలేడని కాంగ్రెస్ చేస్తుండు, వీళ్ళిద్దరు డ్రామా చేస్తున్నారు, టీఆర్ఎస్ వాడు చేస్తుండు, మీరందరూ కలిసి మమ్మల్ని లాగా ఏం చేస్తున్నారు, ఆర్ కృష్ణ చేస్తుండు. ఇంతకు ఎవరు చేస్తున్నట్టు? ఇదే మరి దారుణం. మరి ఇది రేపైతే మీరు హాల్లో ఎవరైనా కొట్టుకునేవాడిని, మనమైతే ఇంట్లో కూర్చుందాం అని అనుకోకండి. మీరు కూడా పార్టిసిపేట్ చేయండి బంద్లో, ఎందుకంటే ఇది బీసీ వర్గానికి సంబంధించింది కాబట్టి దయచేసి అందరు మీరు కూడా బంద్లో పాల్గొనండి. ప్రతి ఒక్కరు బంద్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. మీరు ఏ వర్గానికి చెందినవారో కామెంట్ చేయండి. రేపు బీసీ బంద్ కనుక విజయవంతం జరిగితే మన తెలంగాణలో మరొక మూమెంట్ మంచిగా జరుగుతున్నట్టు పవన్ కళ్యాణ్ గారు అన్నారనమాట. తెలంగాణ యూత్ని చూసి బుద్ధి తెచ్చుకోండి, తెలంగాణ ఏదైనా ప్రాబ్లం వస్తే అన్ని పార్టీలు అందరూ కలిసి పోరాడతారు అని ఒకసారి పవన్ కళ్యాణ్ గారు అన్నారనమాట. సో నాకు ఇప్పుడు గుర్తుకొస్తుంది, అన్ని పార్టీలు ఏకమైనా కానీ ఇంతకు ఎవరు ఇవ్వాలి రిజర్వేషన్స్? బీజేపీ సపోర్ట్ చేస్తుంది, బీజేపీ కదా ఇవ్వాల్సింది అక్కడ సెంట్రల్లో, మరి ఇంకెవరు ఇస్తాడు? So please comment, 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 subscribe.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం సపోర్ట్ చేయని పార్టీ అంటూ ఏం లేదు. రేపు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా బంద్ ప్రకటిస్తే ఇంకా ఎవరు అక్కడ పోలీసులు ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని బొక్కలేయాలి, అదే కదా. రేపైతే మీరు స్కూళ్ళకి వెళ్ళకండి, ఆఫీస్లకి ఇంక వెళ్ళాల్సింది తప్పదు ఆఫీస్లకి. రేపు హాలిడే, రేపు హాలిడే బంద్, ఎల్లుండి Sunday, Monday holiday. So 3 days ఎక్కడికైనా వీకెండ్ ప్లాన్ చేసుకోండి వెళ్ళడానికి. రేపైతే మ్యాక్సిమం బంద్, ఎవరు కూడా రాకండి. నమస్తే నమస్తే. మ్యాక్సిమం హాలిడే ఉంటుంది రేపు, ఎవరు కూడా బయటికి రాకండి. అన్నీ బంద్ చేసేస్తారు. బంద్ అనేది చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు అందరు బంద్ చేస్తే ఉపయోగం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏమైనా యూజ్ ఉందా ఒకరోజు బంద్ పెడితే? ఒక్కరోజు బంద్ వల్ల ఎలాంటి యూజ్ లేదు అసలు. ఏమైనా గవర్నమెంట్ దిగొచ్చి, గవర్నమెంట్ కూడా చేస్తుంది కదా. నమస్తే నమస్తే, హాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ కరోజీ. రేయాన్ అలీ ఖాన్. సో నేను కూడా బంద్కు సపోర్ట్గా లేనని కాదు, అలా అని సపోర్ట్ అని కాదు, ఎందుకంటే ఒకరోజు హాలిడే వస్తుంది. సో మనకు అప్పుడు కరోనాలో ఉండే మంచి ప్రశాంతంగా అన్నీ ఎక్కడ ఉండే, పీస్ఫుల్గా ఉండే corona holidays. Say hi hi Sridhar Bittu hi. So ఇప్పుడు కూడా అట్లా హాలిడేస్ ఉంటే బాగుండాలి అంతే. ఏ దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. మనం చేసే పని మనం చేసుకోవడం తప్ప ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు, మన పని మనం చేసుకోవడం అంతే. హలో, మీ పేరు? Pragathi. Thank you Sridhar Bittu, thank you thank you. Holidays ఉంటాయి, బీ ఎంజాయ్ అంతే. నెక్స్ట్ ఎలక్షన్స్ ఎవరు వచ్చినా మనకు కొరగేదేం లేదు. అలానే ఓటేయకుండా ఇంట్లో ఏం కూర్చోం, కానీ చూసి ఓటేస్తే మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది, సొసైటీ కూడా బాగుపడుతుంది. లైవ్ ఫ్రమ్ యూపీఎస్సి ప్రిపరేషన్లో ఉన్నారా? లేనండి, యూపీఎస్సికి లేనండి, పిఎస్సికి ఉన్నా అంటే యూపీఎస్సి లేను. ఇంగ్లీష్ మీడియం కాదు, తెలుగు మీడియం.
Digital marketing free course. Okay, మీరు డిజిటల్ మార్కెటింగ్ చేస్తారా? Okay okay. ఇంకా live from Hyderabad. Ashok Nagar. Ashok నగర్లో కోచింగ్ తీసుకున్న ఒకప్పుడు, ఆర్సి రెడ్డిలో. తర్వాత ఇంకా ఏదో ఎగ్జామ్స్ రాసి బయటపడ్డా అంతే. Hello. Hello, Ashok Nagar, Ashok Nagar batch ఉన్నారా ఇందులో? అశోక్ నగర్, దోమ, ఇంకా RTC cross roads. Okay okay, sorry అక్కడ లేనండి, ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో లేను. విష్ణు ఐఏఎస్లో తీసుకోవచ్చా? తీసుకోండి తీసుకోండి. బంద్ రేపు బంద్ విజయవంతం చేయండి. ఎవరి ఇళ్ళలో వాళ్ళు కూర్చొని దయచేసి. ఇదొక్కటే మీకు కోరుతున్నా. రేపైతే బంద్ ఎట్టి పరిస్థితుల్లో విజయవంతం చేయాలి. ఏం చేయకండి, ఇంట్లోనే కూర్చోండి. రేపు ఎట్లా సాటర్డే ఎట్లాగో వీకెండ్, సో కలిసి వస్తుంది కాబట్టి సాఫ్ట్వేర్ వాళ్ళకైతే కలిసి వస్తుంది. సూపర్, బాగుంది. ఎక్కడ ఉన్నారు? బాగుంది. అందరిని ఒకటే కోరుకుంటున్నారు, రేపు బంద్ విజయవంతం చేయగలరు. బాగుంటుంది. ఇప్పుడైతే షైన్ ఇండియా బాగుంది, బెటర్ టు షైన్ ఇండియా. షైన్ ఇండియాలో కోచింగ్ సెంటర్ షైన్ ఇండియాలో బాగుంటుంది. కానీ ప్రిపరేషన్ మధ్యలో వదిలేయకండి, ఏదో ఒక జాబ్ కొట్టుకొని బయటకు రండి అంతే. ఇప్పుడు చదువుతున్న వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నా, ఏదైనా సరే జాబ్ కొట్టే బయటికి వెళ్ళండి, కొట్టకుండా బయటికి వెళ్ళకండి. చిన్న జాబ్ నేను చేయను అనుకోకండి, చిన్న జాబ్ చేస్తూ చేస్తూ ఉంటే సర్వీస్ ఉంటుంది.
వరస్ట్ ఇన్స్టిట్యూషన్ బెస్ట్ అనేది ఏమి ఉండదండి. అందరు బాగానే చెప్తారు. ఇక్కడ చెప్పే లెక్చరర్స్ అక్కడ చెప్తారు, అక్కడ చెప్పే లెక్చరర్స్ ఈ ఇన్స్టిట్యూట్లో చెప్తారు. అందరు ఒకటే. ఏది వరస్ట్ అనేది ఏముండదు, మనలో ఉంటుంది. డిఫాల్ట్ అంతా మనలో ఉంటుంది. వరస్ట్ బెస్ట్ అనేది ఏమి ఉండదు. కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మనలోనే ఉంటుంది డిఫాల్ట్ అంతా. మనం వినే క్లాసులు. సారీ, నేను బంద్ గురించి మాట్లాడుకుందాం అనుకుంటున్నాను యాక్చువల్లీ. ఏమో చెప్పలేము, ఒకవేళ బీసీ ఇట్లాంటి క్వశ్చన్స్ మళ్ళీ రావచ్చేమో బీసీ బంద్ గురించి. సో క్వశ్చన్స్ అని కాదు కానీ ఇందులో కూడా కరెంట్ అఫైర్స్ వెతుక్కోవచ్చు కదా. కోచింగ్ సెంటర్లో ఎట్టి పరిస్థితుల్లో కోచింగ్ సెంటర్ ఏమి ఉండదు, ఉంటుంది ఒక 10% అయినా ఉంటుంది. మనం శ్రద్ధ పెట్టి చదవడంలోనే ఉంటుంది. ఎలా చెప్పాలి, ఎలా చదవాలని చెప్తారు కోచింగ్ సెంటర్లో అంతే. చదివేదంతా మనలో ఉంటుంది. నీకు చేపలు పట్టడానికి వాళ్ళు ఇస్తుంది, పట్టుకోవడం మన బాధ్యత అంతే. ఎందుకు రాదు? మిలియన్ మార్చ్ రాలేదా? తెలంగాణ హిస్టరీ అవన్నీ అప్పుడు వచ్చినాయి కదా, తెలంగాణ హిస్టరీలో ఉన్నాయి. ఇంకా nice, okay, nice nice, thank you, thank you. మీరేం చదువుతున్నారో చెప్పండి దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బంద్ పాటించండి. Okay okay. అశోక్ నగర్లో బంద్ ఉండదు. ఎందుకు? అక్కడనే కదా బంద్ చేసేది. రిజర్వేషన్స్ వస్తే అక్కడ ఉద్యోగ ఎంప్లాయీస్ స్టూడెంట్సే కదా బాగుపడేది. 42% రిజర్వేషన్స్ వస్తాయి. ప్లీజ్ రేపు బంద్ విజయవంతం చేయండి దయచేసి. కానీ బయటికి వెళ్ళకండి. మార్నింగ్ 4 నుండి ఈవినింగ్ 5 వరకు బంద్ విజయవంతం చేయండి. తర్వాత ఏమైనా వేసుకోండి. పోలీసుల కంట్లో పడద్దు, ఇంక పడితే అంతే. అలా అని పొలిటికల్ లీడర్ల కంట్లో కూడా పడకండి. ఎక్కడెక్కడ డోర్ పెట్టేసుకుని ఇంట్లో ఉండండి. రేపు బంద్ విజయవంతం చేయండి దయచేసి.
Only one watching you. Please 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 subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బంద్ విజయవంతం చేయండి. బంద్ ఎవరు చేస్తున్నారో అనేది కాదు, బంద్ విజయవంతం చేయండి. ఎందుకంటే 42% రిజర్వేషన్ బీసీ వాళ్ళకి ఖచ్చితంగా రావాల్సిందే. So please support. Elections జరిగితే మనకి మళ్ళీ నోటిఫికేషన్స్ పడతాయి. నోటిఫికేషన్స్ పడితే జాబ్లు వస్తాయి. జాబ్లలో మనకు 42% రిజర్వేషన్ ఉండాల్సిందే కాబట్టి. Thank you, thank you. Please subscribe, subscribe and comment, like, share. చదివే వాళ్ళు డివేట్ అవ్వకండి దయచేసి. నేను చెప్పేది ఏంటంటే చదువుతూనే ఉండండి, ఫోన్లు పట్టుకొని మాత్రం డివేట్ అవ్వకండి. ఎట్టి పరిస్థితుల్లో డివేట్ అవ్వద్దు. చదువుకునే వాళ్ళు చదువుకోండి అంతే. Okay guys, please subscribe, please please subscribe. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరైతే ఇంట్లో నుండి బయటికి వెళ్ళకండి, బంద్ విజయవంతం చేయండి దయచేసి. Thank you, thank you, thank you. Okay, hi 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 Naresh Kumar గారు, hi hi. Mobile number అని ఫోన్ ఇస్తే తీసుకోకండి. ఈ రోజుల్లో డబ్బు కావాలి, డబ్బు ఇంపార్టెంట్, చాలా డబ్బు. డబ్బు లేకపోతే ఏం ఉండదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Please subscribe.
స్కూల్లో చిన్నప్పుడు ఎప్పుడు ఏబీవీపీ అన్న వాళ్ళు వస్తారు, ఎప్పుడు బంద్ చేస్తారు, ఎప్పుడు బంద్ చేస్తారు అని వెయిట్ చేసేవాళ్ళం. ఒక్కొక్కసారి బంద్ పెట్టకపోయేవాళ్ళు. మాకేమో ఇన్ఫర్మేషన్ ఉండేది, ఏబీవీపీ అన్న వాళ్ళు వచ్చి స్కూల్ బంద్ పెడతారని. తీరా చూస్తే ఈవినింగ్ వరకు స్కూల్లో అట్లనే ఉంటుండే. ఇప్పుడు అట్లా లేదు, మార్నింగ్ వచ్చేసి బంద్ పెట్టి వెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి స్కూల్ బంద్ అని తెలిసి ఇంట్లోనే ఉండేది, తీరా చూస్తే స్కూల్ నడుస్తుండే. ఇట్లాంటి సిచ్యువేషన్స్ మీకు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. బంద్ నిజంగా స్కూల్ చిన్నప్పుడేమో స్కూల్ ఉండే, స్కూల్కి వెళ్ళడానికి కొంచెం భయం ఉండేది. ఇప్పుడు కూడా అట్లే పిల్లలకి అట్లే ఉంది, కానీ చిన్నప్పుడు వేరనమాట. స్కూల్లో అయితే ఎప్పుడు బంద్ ఉంటుందా, ఎప్పుడు బంద్ ఉంటుందా అని వెయిట్ చేసేవాళ్ళం. వెయిట్ చేస్తూ ఉంటాం. టీచర్లు కూడా ఏబీవీపీ వాళ్ళు వస్తారేమో, బంద్ పెడతారేమో అని లెసన్ చెప్పకుండా వెయిట్ చేసేవాళ్ళు. కానీ తీరా వాళ్ళు రాకపోయేది, స్కూల్ నడిచేది. జోక్ అసలు. కొందరు లెక్చరర్స్ ఏమో స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు, బంద్ పెట్టకపోయేది, ఏమొచ్చినా సరే క్లాసెస్ నడిపించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా లేదు, వాళ్ళు బంద్ పెట్టకపోతే లొల్లి గొడవ, పేద లొల్లి చేసిపోతారు. వాటి వల్ల యూజే లేదు. అయినా సరే టీచర్స్కి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు అప్పుడు, ఇప్పుడు అట్లా లేదు. టీచర్స్ భయపడుతుర్రు. Good good. Hello, hi, welcome back to my channel. Hello, hi. హ్యాపీగా 3 డేస్ హాలిడేస్ వస్తున్నాయి. వీకెండ్ ఉంది. దయచేసి రేపు హాలిడే ప్రకటించుకోండి మీకు మీరే. ఎట్టి పరిస్థితుల్లో బయటకు రాకండి. వచ్చిన ఆఫీసెస్ అన్ని, కాలేజీలు అన్నీ బంద్ అవుతాయి. సో రేపు బంద్ అనేది మ్యాక్సిమం స్ట్రిక్ట్గానే ఉంటుంది. ఆల్ పార్టీస్ సపోర్ట్ చేస్తున్నాయి. సో మేబీ 100% బంద్ ఉంటుంది. స్కూల్స్ అయితే ఉండవు, 100% స్కూల్స్ అనేవి జరగవు. సో మీరు మీ పిల్లల్ని స్కూల్కి పంపించకండి. స్కూల్ అనేది బంద్ పడుతుంది కాబట్టి కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు ముందుగానే ఆగిపోవడం బెటర్. అక్కడికి వెళ్ళి తీరా వచ్చిన మీరు ఎక్కడికైనా వెళ్దాం అనడానికి కూడా ఉండదు. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ అంతా బంద్ ఉంటుంది కాబట్టి వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉండదు. సో లీవ్ పెట్టుకోవడం బెటర్. హాలిడే ఉంటుంది. మ్యాక్సిమం హాలిడే ఆల్రెడీ మా కొన్ని స్కూళ్ళలో ఆల్రెడీ మెసేజెస్ పంపించారు. ఏమనంటే రేపు బీసీ బంద్ వల్ల స్కూల్స్ రన్ చేయలేకపోతున్నాం, సో రేపు హాలిడే. చాలా కొన్ని స్కూల్స్ అయితే ఆల్రెడీ డిక్లేర్ చేసేసారు. మ్యాక్సిమం ఉండకపోవచ్చు. బీసీ బంద్ వల్ల, బీసీ బిల్లు వల్ల అయితే మ్యాక్సిమం లేదు. రేపు స్కూల్స్ హాలిడే ఉంటుంది, వెళ్ళకండి ఎవరు. Comment, comment, comment. Hi, hi, hello, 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 hello. Comment, comment, comment. తొందరగా కామెంట్ చేయండి, చేయండి. ఇంకోటి, స్కూల్లో ఉండి చాలామంది ఏం చేస్తారంటే పిల్లలు వెళ్ళిపోతారు సినిమాలకని, మూవీస్ కని వెళ్ళిపోతారు. సో అంత ఎందుకు రిస్క్, ఇంట్లోనే పెట్టేసుకోండి పిల్లల్ని. Hello, hi. మీరు కూడా ఆఫీస్కి వెళ్ళకండి, లీవ్ పెట్టేసుకోండి. అక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఉండదు, తర్వాత ఇబ్బంది పడతారు. ఏదైనా ఇష్యూ రేపు ఒక్కరోజు బంద్ పెట్టుకోండి. మ్యాక్సిమం రేపు హాలిడేస్ ప్రకటించినాయి అన్ని ఇన్స్టిట్యూషన్స్. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే హ్యాపీగా వెళ్ళేవాళ్ళం. స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలు ఏడుస్తున్నారు. ఆఫీస్కి వెళ్ళడానికి కూడా భయం అవుతుంది. Reason heavy work. Please, please subscribe, comment. Okay, sportsman. Okay, good night. I'm ending the live. Good night. Happy holidays.